స్వామి శరణమయ్యప్ప. మనకి అష్టగంధం గురించి తెలుసుకుందాం. గంధాలు చాలా రకాలు ఉన్నాయి. అసలు గంధం అంటే వాసన అని అర్థం. గంధము మట్టి కూడా గంధమే అని చెప్తారు. అంచేతే ఇలా గంధాల్లో చాలా రకాలు ఉన్నాయి. మనం అమ్మవారికి సమర్పించే గంధాలు లేదా స్వామివారికి సమర్పించే గంధాలలో విరివిగా శ్రీగంధాన్ని వాడతాం, అంటే మంచి గంధాన్ని వాడతాం. దీనికి పౌడర్ రూపంలో వచ్చినా కూడా కల్తీలు చాలా జరిగే అవకాశం ఉంది కాబట్టి మనం అరగదీసి పెట్టడం అనేది సాంప్రదాయంలో వస్తున్న పద్ధతి. లేదా రెండోది ఎర్రచందనం వాడతాం. ఇది కూడా మనం ఎక్కువ కల్పాల్లో వాడుతూ ఉంటాం. అయితే అష్టగంధాలు అనేది చాలా రకరకాల పాఠాంతరాలు ఉన్నాయి. అష్టగంధాల్లో కొంతమంది చందనాగర కర్పూర కస్తూరి కుంకుమాన్వితం విలేపనం సురశ్రేష్ఠ ప్రీత్యర్థం ప్రతిగృహీతామని అనేక శ్లోకాలు మనకు కనపడుతుంటాయి. అమ్మవారి విషయంలో అష్టగంధాలకి దేవి అష్టగంధము అని ప్రత్యేకంగా ఒకటి చెప్పబడింది. అదేంటంటే చందనాగర కర్పూర కస్తూరి రోచనం తథా అని శిలారసో జటామాంసి కర్పూరం చైక వృద్ధిత అని ఇక్కడ ఏడు గంధాలు చెప్పబడ్డాయి. ఇక్కడ అమ్మవారికి సంబంధించినవి. చందనం మొట్టమొదటిగా శ్రీచందనం అన్నమాట. అగరు అగరు చెక్క నుంచి తీసుకోవాలి నిజానికి, లేదా అగరు పౌడర్ దొరుకుతుంది, అది మనం సంపాదించగలగాలి. దీన్ని కొంచెం వేరే వేరే పేర్లతో కూడా పిలుస్తారు అగరు చెక్కని. ఈ అగరు చెక్క ఒక గంధం అన్నమాట. అగరు చెక్కను అరగదీసి గంధం తీయడం కానీ, లేదా అగరు చెక్క పౌడర్ని చేసి ఆ పౌడర్ గంధంలో కలుపుకోవడం కానీ చేయాలి. ఇంకా మూడోది పచ్చకర్పూరం. కర్పూరం అంటే మనం వాడుతున్నది కాదు, బిళ్ళల కర్పూరం కాదు. ఎందుకంటే వీటిల్లో కొన్ని కెమికల్స్ కలుపుతారు అది బాగా ఫైర్ అవ్వడం కోసం. కానీ పచ్చకర్పూరం చాలా శుద్ధ కర్పూరం అన్నమాట. అది అలాంటి కెమికల్స్ ఏం లేని కర్పూరం. దాన్ని కనుక మనం తయారు చేసుకున్నట్లయితే దాన్ని కూడా ఈ గంధంలో కలపాలి. లేదా మంచిది ఏదైనా పచ్చకర్పూరం దొరికితే అది వాడచ్చు. అంటే ఆథరైజ్డ్ కంపెనీస్ కొన్ని ఉంటాయి. ఉదాహరణకి పరిపూర్ణానంద స్వామి వారిది ఉంది, అలాగే శ్రీశ్రీ వాళ్ళది రవిశంకర్ గురూజీ గారి ఉంది, అలాగే పతంజలి వాళ్ళది ఉంది. వీరు నాణ్యతని మెయింటైన్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. ప్లస్ ఆధ్యాత్మిక గురువులు కాబట్టి ఇందులో పాపభీతి ఉంటుంది అనే ఉద్దేశంతో అక్కడ మనం కొనుక్కోవడం అనేది ఉత్తమం అనేది నేను అనుకుంటాను. నెక్స్ట్ రోచనం తథా కుంకుమ, తర్వాత కర్పూరం తర్వాత కుంకుమ రోచనం తథా. కుంకుమ మనకి పసుపు ఆడించింది చక్కగా కుంకుమ రాళ్ళు కలిపి కుంకుమ తయారు చేస్తాం. ఆ కుంకుమ అన్ని అందులో వేయాలి. ఇక కొంతమంది కుంకుమ బదులుగా అజర అజరగా అనేదో ఉంది పదార్థం, దాన్ని కూడా వాడతారు. ఇక రోచనం తథా, రోచనం అంటే గోరోచనం. మనకి కస్తూరి అనేది కస్తూరి మృగం ఏదైతే జింకలా ఉంటుందన్నమాట, దాని నాభి నుంచి తీస్తారు ఈ కస్తూరి చూర్ణం. నిజానికి కస్తూరి మృగాలు అనేవి అసలు చాలా రేరు. దాని నుంచి వచ్చినవి తీసి మనకి పంపించడం అనేది కంపెనీలు చేస్తున్నాయి, కానీ ఇది ఎంతవరకు నిజాలు ఉంటాయనేది నేను కూడా చెప్పలేను. కాకపోతే నేను ఒక కంపెనీ పెట్టుకున్నాను ఆర్డర్, అది వచ్చిన తర్వాత మీకు ఫోటో పెడతాను, షేర్ చేస్తాను. అది కస్తూరి అని నమ్ముతున్నాను. ఇక కస్తూరి రోచనం అనేది గోరోచనం. ఈ గోరోచనం గురించి చెప్పుకోవాలంటే ఆవు నుంచి ఆవు ఇదైన తర్వాత అంటే గతించిన తర్వాత దాని శరీరం నుంచి తీస్తామంట ఈ గోరోచనం అనేది. అది కొంచెం పసుపు పచ్చగా ఉంటుంది. అందుకే పాలు కూడా గోరోచనం కలిపి వస్తాయని వేడి చేస్తుంటారు. అలాగే పాలు పసుపు పచ్చగా ఉండడానికి కారణం కూడా ఇదేమాట. అయితే అలాంటి గోరోచనాన్ని ఈ సుగంధ ద్రవ్యాలు ఒకటిగా చేర్చారు. ఇక శిలారసో అని చెప్పారు. శిలారసం అంటే సాధారణంగా శిలాజిత్ అనే పదార్థాన్ని సూచిస్తుంది. ఇది ఈ మధ్య కండపుష్టికి దానికి కూడా ఈ జిమ్స్ చేసేవాళ్ళు వాళ్ళు బాగా వాడుతున్నారు శిలాజిత్. ఇది చాలా కాస్ట్ ఉంటుంది. నేను తెప్పించుకున్నాను చిన్న డబ్బా, అది వెయ్యి రూపాయలు ఉంది చిన్న డబ్బా. మనకి జండు బామ్ సీసాలో ఉంది చిన్నది, అది వెయ్యి రూపాయలు కాస్ట్ ఉంది. అలాగే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది. నేనైతే కపివా వాళ్ళది తెప్పించాను, మిగిలిన వాళ్ళది నాకు ఐడియా రాలేదు. ఈ జాండు వాళ్ళది వీళ్ళది కూడా శిలాజిత్తులు ఉన్నాయి. కొంత పెద్ద కంపెనీలు కాబట్టి అంతకుముందు పేరు పాడు చేసుకోవడానికి ప్రయత్నం చేయవు కాబట్టి వీటిల్లో పెట్టుకోవడం మంచిది. ఇంకా జటామాంసి అని అమ్మవారికి చెప్పారు. జటామాంసి అంటే మనం సాధారణంగా నల్లనైన ఉత్తనైన జుట్టుని పెంచుకునే ప్రక్రియలో ఈ జటామాంసి కూడా చేరుస్తారు. అది కూడా సుగంధ ద్రవ్యమే. వాసన కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. మన తలకి వాడే ఎసెన్షియల్ ఆయిల్స్లో కానీ వాటిల్లో కానీ దీన్ని కలుపుతారు. ఈ జటామాంసి అనే పొడి కూడా దొరుకుతుంది. నిజంగా మనకి పిలకల్లా చిన్న చిన్న ఉంటాయి తోకమిరియాల్లాగా, అవి తెచ్చుకుని మనం పొడి చేసుకోవడం మంచిది. కానీ చాలా నలగవు అవి, బాగా రోట్లో కొట్టాలి, మిక్సీలో అయితే నలగడం కష్టం. అది పొడి కూడా అమ్ముతున్నారు. అది ఆథరైజ్డ్ ఏదైనా కంపెనీ ఉంటే ఆ పొడి తెప్పించుకోండి. ఇలా ఇవి చేయి వృద్ధిత అని ఈ విధంగా అమ్మవారికి సంబంధించిన గంధాలను చెప్పారు. ఇందులో ఇంకా ఇందాక మనం చెప్పుకున్నాం కదా, ఇందులో కస్తూరి అనేది చెప్పలేదు నిజానికి, కానీ కస్తూరి చేరుస్తున్నారు. కొంతమంది రక్తచందనం ఇందులో చేర్చలేదు, రక్తచందనం కలిపి అంటున్నారు. కొంతమంది ఇందాక అజరగా అనేది చెప్పుకున్నాం కదా, అలా అదొక చూర్ణం అని కొంతమంది చెప్తున్నారు. లక్కోలని ఇలా కొన్ని కొన్ని రకాలు చేర్చి అష్టగంధాలు అని చెప్తున్నారు. అది ఒకవేళ దేవతా సాధన విషయంలో ఆయా దేవతలకి ఇష్టమైన గంధాలలో అది చేర్చబడి ఉండొచ్చు, తప్పులేదు. ఏదేమైనా ఇవి చాలా వరకు కామన్గా ఉండేవి చందనము, అలాగే కస్తూరి, అదేవిధంగా కర్పూరము, కుంకుమ, గోరోచనం, కర్ ఇవి ఇవి మాత్రం అందరూ చెప్పిన వాటిల్లో అయితే ఉన్నాయి. కొన్ని కొన్ని మార్పులు జరిగాయి. ఏదైనా అష్టగంధం అయితే ఇది ఇది పెట్టుకున్నా కూడా చాలా మంచిది. మనం భగవంతుడికి వాడాలి. అలాగే మనం పెట్టుకుంటే కనుక జనాకర్షణకి, ఈ నరఘోష శత్రుఘోష ఇత్యాదులు పోవడానికి ఇది బాగా పనిచేస్తుంది అన్నమాట. జై శ్రీరామ్.